మొన్న ఫిబ్రవరి 27వ తేదీ ఈ పర్యావరణ దీనికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ అప్రైజల్ కమిటీ దీనికి సంబంధించిన డిపిఆర్ తయారీ కోసం చేసిన పనులను అన్నింటిని కూడా రద్దు చేసి వాటన్నిటిని యథార్థ స్థితికి తీసుకురావాలా, ఎలాంటి పనులు కూడా చేయరాదని చెప్పి ఎక్స్పర్ట్స్ అప్రైజల్ కమిటీ చెప్పడం అనేటువంటిది నిజంగా ఇది మనకు శరాఘాతం లాంటి వార్త. ఇప్పటికే రాయలసీమ ప్రజలు, రాయలసీమ రైతాంగం కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఈ ప్రాంతం పట్ల ఒక నిర్లక్ష్యము, నిరాదరణ కొనసాగుతుందని చెప్పి భావిస్తున్న తరుణంలో ఈరోజు ఇలాంటి ఆదేశం రావడం అనేటువంటిది నిజంగా బాధాకరం. ఎందుకంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రధానంగా చెన్నైకి తాగునీరు, అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల్లో తాగునీటి ప్రయోజనాలు నెరవేర్చడానికి ప్రతిపాదించినటువంటి ప్రాజెక్ట్ ఇది. దీనికి సంబంధించి 2023లో కూడా మార్చిలో తొలిదశ పనులకు సంబంధించిన శాంక్షన్స్ అన్నీ కూడా అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 నెలలుగా ఆ ప్రాజెక్టును పూర్తిగా మూలన పడేసింది. ఏమాత్రం కూడా పనులు ముందుకు పోలేదు. ముఖ్యంగా ఈ గ్రీన్ ట్రిబ్యునల్లో కానీ లేకపోతే ఈ ఎక్స్పర్ట్స్ అడ్వైజరీ కమిటీ ముందు కానీ రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతమైనటువంటి వాదనలు వినిపించకపోవడం వల్లనే ఈరోజు ఈ దుస్థితి ఏర్పడింది. పర్యావరణానికి ఏమాత్రం సంబంధం లేదు, ఇది కేవలం తాగునీటి అవసరాల కోసమే, పర్యావరణానికి ఏమాత్రం కూడా నష్టం చెయ్యదు. తాగునీటికి సంబంధించినటువంటి వాటిలో పర్యావరణ అనుమతులు కూడా అవసరం లేకుండానే నిర్మించడానికి వీలుందనేటువంటి వాదనను సమర్థవంతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వినిపించలేకపోయింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ అనేటువంటి ఒక రకమైనటువంటి భావనతోనే దీన్ని నిర్లక్ష్యం చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఒక్కసారి చూసినట్టయితే రాబోయే కాలంలో రాయలసీమ ప్రాజెక్టులకు నీళ్లు రావడమే ఒక ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ 2 దాన్ని మళ్ళా పునఃసమీక్ష చేయడానికి అంగీకరించడం, అదేవిధంగా కృష్ణా నది కింద మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లు కేటాయించినటువంటి 2000 పైగా టీఎంసీలు వాడుకున్న తర్వాత మాత్రమే ఈ మిగులు జలాల ఆధారంగా నిర్మితమవుతున్నటువంటి ప్రాజెక్టులకు నీళ్లు వాడతామని చెప్పి చెప్పడం అనేటువంటిది కూడా రాబోయే కాలంలో ఈ ప్రాజెక్టులకు నీళ్లు తెచ్చుకోవడమే గగనమయ్యేటువంటి పరిస్థితి ఈరోజు దాపురించింది. ఈ సందర్భంలోనే మనకందరికీ కూడా తెలుసు, ఒకవైపు 854 అడుగులకు నీటి మట్టం చేరే వరకు నీటిని వాడుకోరాదనేటువంటి అంగీకారం ఉన్నప్పటికీ కూడా, అదేవిధంగా శ్రీశైలం డ్యాము ఆంధ్ర నిర్వహించాలా, నాగార్జున సాగర్ డ్యాము తెలంగాణ నిర్వహించాలనేటువంటి అంగీకారాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం శ్రీశైలం ఎడమగట్టు కింద ఉన్నటువంటి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం తెలంగాణ పరిధిలోకి వస్తుంది కాబట్టి తాను వీటిని ఉల్లంఘించి నీళ్లు తోడుకుంటా అని చెప్పి ముందుకు పోతా ఉంది. మనందరికీ కూడా తెలుసు, దాదాపు 798 అడుగుల నుంచే నీటిని తోడడం తెలంగాణ చాలా రోజులుగా చేస్తూ ఉంది. ఇప్పుడు 800 అడుగుల నుంచే సాగునీటికి కూడా ఉపయోగించుకోవడానికి అవసరమైన లిఫ్ట్ స్కీమ్స్ అన్నీ కూడా పాలమూరు రంగారెడ్డి కానీ, డిండి ప్రాజెక్ట్ కానీ, ఇతర లిఫ్ట్ స్కీమ్స్ అన్నీ కూడా తెలంగాణలో అమల్లో ఉన్నాయి. మనం 854 అడుగులు వచ్చే వరకు, లేకపోతే మన పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ 841 అడుగులు వస్తే కానీ మనం పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్కి నీటిని డ్రా చేయలేమన్నమాట. అది దాటిన తర్వాత కూడా ఒక 2000 క్యూసెక్స్ డ్రా చేస్తే పూర్తిగా 854 అడుగులు చేరే వరకు అంటే కనీసం 7-8 వేల క్యూసెక్లు మాత్రమే మనం డ్రా చేయగలం. అట్లాంటిది 880 అడుగులకు చేరుకున్నప్పుడు మాత్రమే శ్రీశైలం డ్యాంలో మనం ఒక 40 టీఎంసీల వరకు కూడా నీళ్లు డ్రా చేయడానికి అవకాశం ఉందన్నమాట. మరి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కింద ఈరోజు చాలా ప్రాజెక్టులు ఆధారపడి ఉన్నాయి. ఎస్ఆర్బిసి లాంటి ప్రాజెక్టులు కానీ, తెలుగు గంగ ప్రాజెక్టులు కానీ, సోమశిల, కండలేరు, లేకపోతే ఇవన్నీ కూడా ఈరోజు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కింద మనం నీళ్లు అందించాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు 101 టీఎంసీల నీటిని వీటికి అందించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటప్పుడు తెలంగాణ ప్రభుత్వం అంగీకారాలని వీటన్నిటిని తోసిపుచ్చి 800 అడుగుల నుంచే విచ్చలవిడిగా నీటిని తోడేస్తూ ఉంటే భవిష్యత్తులో చాలా కష్టమవుతుంది. ముఖ్యంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు, మనము, కర్ణాటక 3 రాష్ట్ర ప్రభుత్వాల అంగీకారంతో నిర్మించిన చెన్నై తాగునీటికి 15 టీఎంసీలు ఇవ్వడం కూడా చాలా కష్టమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో కేవలం తాగునీటి అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును ప్రతిపాదించి దాన్ని ముందుకు తీసుకుపోతూ ఉంది. ఇప్పుడు ఆ ప్రాజెక్టు లేకపోతే భవిష్యత్తులో చుక్క నీరు తెచ్చుకోవడం కూడా మనం ప్రశ్నార్థకంగా మారుతుంది. అయితే ఇదే సందర్భంలో తెలంగాణలో ఉన్న ప్రాజెక్ట్స్ కూడా 800 అడుగుల నుండే వాళ్ళు నీటిని తోడడాన్ని దీనిపైన ఇప్పటికే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇవన్నీ కూడా ఆక్షేపించినాయి. అయినా తెలంగాణ గవర్నమెంట్ వాటిని ఖాతరు చేయడం లేదు. ఫైన్ కూడా వేసింది ఈ మధ్య కాలంలోనే. దాదాపు 800 కోట్ల రూపాయలకు పైగా తెలంగాణ గవర్నమెంట్ పైన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఫైన్స్ కూడా వేసింది. ఫైన్స్ వేసినా కూడా వాళ్ళు ఖాతరు చేయకుండా వాళ్ళ పనులన్నీ కూడా కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ పరిస్థితి ఇలాగే ఉంటే రాబోయే కాలంలో ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు నీరు లేని ప్రాజెక్టులుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వీటన్నిటిని ముందుకు తీసుకుపోయే విధంగా ఈ కొత్త ప్రాజెక్టును ప్రతిపాదించి అమలు చేయడానికి నిర్ణయించుకుంది. అయితే ఈ ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినారు కాబట్టి అనే నెపం పైన ఈ ప్రాజెక్టు పైన ఈరోజు గట్టిగా మాట్లాడడం లేదు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అంతేకాకుండా ఎంత ఘోరంగా ఉందంటే, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు రాష్ట్రాల మధ్య నదీ జలాలకు సంబంధించి తీవ్రమైనటువంటి వివాదాలు నెలకొన్నాయి. ఈరోజు మొత్తం కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ 2నే పునఃసమీక్ష చేయాలని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణ ఎన్నికల సందర్భంగా వాళ్ళకి సహకరించి వాళ్ళకి అనుకూలంగా ఈరోజు నిర్ణయం తీసుకుంది. బచావత్ ట్రిబ్యునల్ తీర్పుని సుప్రీంకోర్టు తీర్పుతో సమానమైనటువంటి తీర్పు, దాన్ని ఈరోజు తిరగదోడి ముందుకు పోతూ ఉన్నారు. తీవ్రమైన సవాళ్లను మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎదుర్కొంటూ ఉన్నాయి. మనం చూసాం, నాగార్జున సాగర్ దగ్గర మన పోలీసు అంతా పోయి ఆ రోజు చేయాల్సి వచ్చింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ప్రాజెక్టుకు సంబంధించినటువంటిది సమస్యగా తయారైంది. ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపులు చేయాలనేటువంటి విషయాలు, అనేక రకాలైనటువంటి వివాదాలు ఈరోజు ముందుకు వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం మంచి ఎక్స్పర్ట్స్ టీంని ఏర్పాటు చేసి కోర్టుల్లో ఫైట్ చేయడం కానీ, సెంట్రల్ గవర్నమెంట్తో ఫైట్ చేయడంలో కానీ, నీటి ప్రయోజనాల్ని హక్కులను సాధించడంలో కానీ చాలా పూర్తి శ్రద్ధ పెట్టి ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు తేలిగ్గా తీసుకుంటే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గుర్తించడం లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు ఉన్నది రాష్ట్రంలో అధికారంలో, డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తా ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా ఈరోజు రాష్ట్ర మంత్రిమండలిలో ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములైనారు. కేంద్రంలో రాష్ట్రంలో ఈరోజు అధికారంలో ఉన్నప్పటికీ కూడా నీటి ప్రాజెక్టుల విషయంలో, రాష్ట్ర ప్రయోజనాలను కాపాడే విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యాన్ని లేకపోతే పక్షపాతాన్ని వ్యవహరిస్తూ ఉంది. జగన్ మీద మీకు ఏదైనా వ్యతిరేకత ఉంటే జగన్ గారిపైన ఇంకో రకంగా తీర్చుకోండి, కానీ ఈ పద్ధతుల్లో ఈ ప్రాంత ప్రయోజనాలు దెబ్బతినేటువంటి రీతిలో ఈరోజు వ్యవహరించడం అనేటువంటి సరైంది కాదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు తాగునీటి ప్రాజెక్టుగా అయినా మొదటి దశని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని కొనసాగించాలా, దాన్ని కంప్లీట్ చేయాలా, దానిపైన అవసరమైతే అన్ని పార్టీలతో కలుపుకొని సెంట్రల్ గవర్నమెంట్తో కూడా ఫైట్ చేసి అన్ని అనుమతులు వచ్చేటట్టు, అదేవిధంగా ఈ ప్రాజెక్టును కొనసాగించేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీని పట్ల నిర్లక్ష్యం వహిస్తే చరిత్ర క్షమించదనేటువంటిది కూడా ఈ సందర్భంగా పాలకులకి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. దీనిపైన రైతాంగము, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వీళ్ళందరూ కూడా చైతన్యయుతంగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకించి రాయలసీమలో ఉన్నటువంటి వివిధ రైతు సంఘాలు కానీ లేకపోతే ఇతర ప్రజాస్వామ్యయుతంగా పనిచేసే సంఘాలు అందరూ కూడా ముందుకొచ్చి వీటి కోసం ఫైట్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికే మనమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కర్నూలుని అభివృద్ధి చేయడానికి అక్కడ హైకోర్టు ఏర్పాటు చేయడానికి కానీ లేకపోతే వివిధ కోర్ట్స్ ఏర్పాటు చేయడానికి కానీ చేసిన ప్రయత్నం కానీ ఇతర డెవలప్మెంట్స్ కానీ అన్నీ అమరావతికి తరలిస్తూ ఉన్నారు. అమరావతి జపం తప్ప వెనుకబడిన ప్రాంతాల గురించి, ఇతర ప్రాంతాల గురించి ఆలోచించే తీరిక ఈ ప్రభుత్వానికి లేదు అనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. అందుకనే అందరు కూడా చైతన్యవంతమైనటువంటి పాత్ర నిర్వహించి వీటిని అడ్డుకోవాలా, ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.